ఎప్పుడు ఇస్తారని ప్రభుత్వాన్ని మాజీ మంత్రి HARISH RAO ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. రైతులను కాంగ్రెస్ సర్కార్ తప్పుదారి పట్టించిందని ఆరోపించారు. సిద్దిపేటలో HARISH RAO మీడియాతో మాట్లాడుతూ నిరుద్యోగులను గాలికి వదిలేశారని విమర్శించారు. తెలంగాణలో ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ నేతలు 6 గ్యారంటీలు అంటూ గొప్పలు చెప్పి అధికారంలోకి వచ్చాక అందరినీ మోసం చేశారన్నారు. బీజేపీతో కలిసి కాంగ్రెస్ రాష్ట్రానికి అన్యాయం చేస్తుందని HARISH RAO ఆరోపించారు.
బిడ్డ నాకు పోతే సర్కార్ దవాఖానలో కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంకా తెచ్చింది మన కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? కేసీఆర్ లక్ష ఇచ్చింది కదా, మమ్మల్ని గెలిపిస్తే తులం బంగారం కూడా కలుగుతాము అన్నారు. అన్నారా? మరి ఇప్పుడు లక్ష బంద్ అయింది, తులం బంగారం పోయింది. సర్కార్ దవాఖాన పోతే కేసీఆర్ కిట్లు పడ్డాయి. అంటే ఏ రకంగా వాళ్ళు మాయ మాటలు చెప్పిండ్రు? ఇవాళ ఏం జరుగుతుంది? కళ్యాణ లక్ష్మి చెక్కులు 7 నెలల 8 నెలల పెండింగ్ ఉన్నాయి. ఇచ్చే లక్ష లేదు, ఇస్తామన్న తులం కూడా వస్తలేదు. దవాఖాన పోతే కేసీఆర్ కిట్లు కూడా బంద్ చేసింది.